ఒక అమ్మాయి అడిగింది, నేను మా పుట్టింటికి వెళ్ళాలంటే ప్రతిసారి మా భర్త అనుమతి తీసుకోవాలా, మా భర్తకు చెప్పే నేను వెళ్ళాలా అని చెప్పేసి ఒక అమ్మాయి అడిగింది. మరి ఇంట్లో కలిసి ఉన్నప్పుడు, కలిసి సంసారం చేస్తున్నప్పుడు భర్తకు చెప్పకుండా ఎలా వెళ్ళిపోతారు చెప్పండి? ఒక మార్కెట్కి వెళ్ళినా చెప్తాం, ఎవరింటికన్నా వెళ్ళినా చెప్తాం, దేనికన్నా షాపింగ్కి వెళ్ళినా ముందు భర్తకే చెప్తాం కదా. మరి మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు భర్తకి చెప్పకుండా ఎలా వెళ్తారు? దీన్ని ఎందుకు తప్పుగా అడుగుతున్నారో నాకైతే అర్థం కాలేదు. కొంతమంది ఆడపిల్లల పుట్టిల్లులు ఊర్లోనే దగ్గరగా ఉంటాయి. అలాంటప్పుడు భర్త ఉద్యోగానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, కాసేపు ఉండొచ్చు, రావచ్చు. కొంతమంది వేరే దూర ప్రాంతాల్లో ఉన్నారనుకోండి, బస్ ఎక్కువ ట్రైన్ ఎక్కువ వెళ్ళాలి కాబట్టి ఒక రెండు రోజులు ఉండొస్తారు కాబట్టి భర్త పర్మిషన్ ఖచ్చితంగా తీసుకునే వెళ్ళాలి. కలిసి ఉండేది మీ ఇద్దరైనప్పుడు భర్త వెళ్ళమంటేనే కదా వెళ్ళాలి. ఇప్పుడు భర్త వద్దని అన్నాడు అని అంటే అక్కడ వేరే వేరే కారణాలు ఏమైనా ఉండొచ్చు. చూడండి, పుట్టిల్లు ఉంది కదా అని చెప్పేసి అది దగ్గరలో ఉన్నా సరే దూరంలో ఉన్నా సరే ఊరికే అస్తమానం వెళ్ళారనుకోండి చాలా లోకువైపోతారు, చులకన అయిపోతారు, మీ మధ్యన ఏవో ఒకటి తగాదాలు వస్తాయి. ఆ ఉద్దేశంతో మీ భర్త వెళ్ళొద్దు అని చెప్పుంటారు. దీని వెనకాల ఎందుకు వద్దన్నారు అనేది కూడా ఒక్కసారి ఆలోచించండి.